Welcome to Vision five T V. Ram Charan ప్రస్తుతం తన కూతురు క్లింకారాతో హ్యాపీగా ఉన్నాడు. ఈ మొదటి ఫాదర్స్ డే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాడు. ఈ క్రమంలోనే నేషనల్ మీడియాతో రామ్ చరణ్ ముచ్చటించాడు. తన కూతురు మీద ఉన్న ప్రేమని పంచుకున్నాడు. కూతురుతోనే ఎక్కువ సమయం గడపాలనిపిస్తుందని, తాను తినిపిస్తే మారం చేయకుండా క్లింకార మొత్తం తినేస్తుందంటూ ఎన్నో ఆసక్తికరమైన అంశాలను పంచుకున్నారు. మొదటి ఆరు నెలల్లో ఓ కొత్త మెంబర్ ఇంట్లోకి వచ్చినట్టుగా అనిపించింది తప్ప ఇంకేమీ అనిపించలేదంటూ తల్లి బిడ్డల అనుబంధం చూసి ఆశ్చర్యపోయానని ఉపాసన క్లింకార గురించి చెప్పాడు. ఇప్పుడు క్లింకార అందరినీ గుర్తుపడుతుందని, తాను ఇంట్లో లేనప్పుడు క్లింకార తనను మిస్ అవుతుందని, తాను కూడా తన కూతురును మిస్ అవుతున్నానని రామ్ చరణ్ చెప్పుకొచ్చాడు. అందుకే తనకు ఎక్కువగా బయటకు వెళ్ళాలని అనిపించడం లేదని తెలిపారు. అందుకే క్లింకారాతో ఒక్క క్షణం కూడా మిస్ కాకూడదని అనుకుంటున్నాడంట. ఇప్పటికే తాను పదిహేను సంవత్సరాలుగా కష్టపడుతూనే వచ్చానని, ఇప్పుడు మాత్రం సాయంత్రం ఆరు గంటలకి ఇంటికి తిరిగి వస్తున్నానని చెప్పుకొచ్చాడు. క్లింకారాని చూస్తే చాలు ఏదో తెలియని ఆనందం వస్తుందని అన్నాడు. తాను ఇంట్లో ఉంటే క్లింకారాకి రోజుకు కనీసం రెండు సార్లు తినిపిస్తానని అన్నాడు. అలా తన బిడ్డకి తినిపించడం అంటే ఎంతో ఇష్టమని అన్నాడు. ఉపాసన ఒక అద్భుతమైన పేరెంట్, తల్లిగా సూపర్, కానీ క్లింకారా తినిపించే విషయంలో మాత్రం తనకు ఎవ్వరూ బీట్ చేయలేరని అన్నాడు. నేను తినిపిస్తుంటే మొత్తం గిన్నెను ఖాళీ చేస్తుందని క్లింకార గురించి చెప్పుకొచ్చాడు. ఈ విషయానికి వస్తే తనకు కొంత సూపర్ పవర్ ఉందని నవ్వుతూ చెప్పుకొచ్చాడు రామ్ చరణ్. అంటే క్లింకారా డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అని అర్థమవుతుంది. చూస్తుంటే రామ్ చరణ్ తన బిడ్డ కోసం షెడ్యూల్స్, షూట్ టైమింగ్స్ అంతా మార్చుకునేలే ఉన్నాడు.